శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యువాంతాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం అతయేవ విలీన అశేష ప్రకృతిబంధానాం అతయేవ దూరోత్సారిత అశేష అనిష్టానాం అతయేవ అశేష భక్తాశేష అనిష్ట నివర్తకానాం. మనము ఈ పంక్తి భాగాన్ని వివరించుకుంటూ వాయుదేవుల వారు ఎటువంటి వారు అని మనం చెప్తూ ఉన్నారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. వాయుదేవుల వారు సర్వత్రా లక్ష్మీ సమేతుడైనటువంటి నారాయణుని సమస్త రూపములను నిరంతరము సాక్షాత్కారము కలిగి ఉన్నటువంటి వారు. అటువంటి నిత్యాపరోక్షులైనటువంటి వాయుదేవుల వారికి ఏ కాలమునందు ప్రకృతి బంధము లేదు. ప్రకృతి బంధము లేనటువంటి వారు కాబట్టి వారికి అనిష్ట ప్రాప్తి లేదు. వాయుదేవుల వారికి సర్వానిష్ట రహితులైనటువంటి వారు కాబట్టి వారికి ఇతరుల అనిష్టాన్ని పరిహరించేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు. ఆ సామర్థ్యము కలిగినటువంటి వారు కాబట్టి వారిని సేవించేటటువంటి జనుల విష్ణు భక్తుల సర్వానిష్టములను సర్వ అనిష్టములను పరిహరించి రక్షిస్తారు అని అతయేవ అశేష భక్త అశేష అనిష్ట నివర్తకానాం. కాబట్టే వారు అనిష్టములను అనిష్టరహితులు కాబట్టి భక్తుల అశేష భక్తుల అశేష అనిష్టములను నివారణ చేసేటటువంటి వారు అని చెబుతూ ఉన్నారు వాయుదేవుల వారు. అనిష్టము అంటే ఏమిటి? ఇష్టం అంటే మనకు కావలసినటువంటిది, అనిష్టము అంటే మనకు ఇష్టము లేనటువంటిది, వద్దనుకున్నది, కాబట్టనటువంటిది, దానిని అనిష్టము అని అంటారు. ఇష్టమైనటువంటిది, మనకు కావలసినటువంటిది వస్తే, ఎవడైనా ఇస్తే మనకు సంతోషం. ఈ ఇష్టానిష్టములు పరిస్థితులను బట్టి, వ్యక్తులను బట్టి అవి మనకు మారుతూ ఉంటాయి. ఉదాహరణకు పరిస్థితి, నాకు బాగా ఆకలేస్తూ ఉన్నది. ఆకలేస్తూ ఉన్నప్పుడు ఒకడు వచ్చి 1 కేజీ బంగారాన్ని ఇస్తాను తీసుకో తినమని ఇస్తే, బంగారు నిజమే, కేజీ బంగారు చాలా ఖరీదైనది, అమూల్యమైనది, మనకు కావలసినదే. బాగా ఆకలి దప్పితో ఉన్నప్పుడు నీరు అన్నము ఇవ్వకుండా కేజీ బంగారు ఇస్తే ఆ పరిస్థితి ఎందు కేజీ బంగారు మనకు ఇష్టమైనా అది అనిష్టమే, మనకు అది వద్దప్పుడు. మనకి ఇష్టమైనటువంటిది ఏది? అన్నము, నీళ్లు. కాబట్టి ఇక అనిష్ట ప్రాప్తి, ఈ మనకు వద్దు అనుకున్నది వచ్చినప్పుడు మనకు చాలా దుఃఖం కలుగుతుంది, కోపం వస్తుంది, అందరి మీద మనము విరుచుకుపడుతూ ఉంటాం. ఎందుకు? మనకు అది వద్దు కాబట్టి. ఈ అనిష్టములు, అనిష్టము ప్రాప్తికి మనం వద్దనుకున్నా ఎవడు అనిష్టమైనటువంటి దానిని కోరుకోడు, కోరుకోకపోయినా వస్తూ ఉంటాయి. ఇష్టమైనటువంటి దానిని కోరుతూ ఉంటాం, కోరినా ఇష్టమైనటువంటిది రాదు, వద్దనుకున్నా మనకు వద్దనుకున్నది వచ్చి చేరుతుంది. ఈ అనిష్ట ప్రాప్తికి కారణమేమిటి అని అంటే, మనము పూర్వజన్మలో చేసేటటువంటి పాపములే కారణములు. రోగాలు, ఎవనికి రోగం కావలసిన అవసరం ఉండదు, ఎవడు ఏ రోగాన్ని అపేక్షించడు. అయితే మనము అపేక్షించకున్నా మనకు రోగాలు వస్తూ ఉన్నాయి. అందుకే అన్నారు రోగాలు పాపాల రూపాలు అని. కాబట్టి పూర్వజన్మలో లేదా ఈ జన్మలో చేసినటువంటి పాపములే మన అనిష్ట ప్రాప్తికి కారణమవుతూ ఉన్నాయి. ఈ పాపములు పరిహారమైతే మనకు అనిష్ట ప్రాప్తి అనేటటువంటిది నిలిచిపోతుంది. అంటే మనం వద్దనుకున్నది రావటం నిలిచిపోతుంది.
పాపములు పరిహారమైతే. ఎందుకంటే పాపములు అనిష్టప్రాప్తికి కారణభూతంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి వాయుదేవుల వారు సర్వానిష్ట దూరులు, అంటే వాళ్ళకి అతయేవ దూరోత్సారిత అశేష అనిష్టానాం, వారి దగ్గర వాయుదేవుల వారి దగ్గర ఏ అనిష్టములు లేవు, దగ్గరికి రావు, వారికి ప్రాప్తి అనిష్ట ప్రాప్తి లేదు. వారు అంతటి మహానుభావులు, గొప్పవారు, మహిమోపేతులు. వారికే ఏ అనిష్టములు లేవు కాబట్టి వారు తమ భక్తుల అంటే విష్ణు భక్తుల అనిష్టములను పరిహారము చేసేటటువంటి సామర్థ్యము కలిగి ఉంటారు. అనిష్టములు పరిహారం చేయటం అంటే అర్థాత్ పాపములను పరిహరించటమే, పాపములను నాశనం చేయటమే అని అర్థం. అందుకే వాయుదేవుల వారు మన పాప పరిహారకులు అని వాయుస్థుతి యందు జన్మాధివ్యాధ్యుపాధి ప్రతిహతి విరహ ప్రాపకాణం అనేటటువంటి శ్లోకంలో మరియు సంసారోత్తాపనిత్యోపశమద సదయ స్నేహహాసాంబుపూర అనేటటువంటి శ్లోకంలో భక్తుల ఆది వ్యాధులను, జనన మరణాది సంసార తాపములను పరిహరించేటటువంటి సమర్థులు వాయుదేవుల వారు, మందహాస పూరిత ముఖము కలిగినటువంటి వారు వాయుదేవుల వారు అని ఆ వాయుస్థుతి యందు వాయుదేవుల వారిని వర్ణింపబడ్డది. వాయుదేవుల వారు మన భక్తుల ఆది వ్యాధి, వ్యాధి అంటే దేహమునకు సంబంధించినటువంటిది, ఆది అని అంటే మనస్సుకు సంబంధించినటువంటిది. ఇక జనన మరణాది సంసార తాపములు, సంసారము అని అంటే జనన మరణములే. సంసారం అంటేనే జనన మరణాఖ్యము, మరణాఖ్య రూపమైనటువంటిది. ఈ జననము మరణము మధ్య ఉండేటటువంటి కాలావధియే మన సంసారము. జననం ఒక దుఃఖమైతే మరణం ఒక దుఃఖము. ఈ జనన మరణమే అవి రెండు దుఃఖములైతే ఆ రెండింటి మధ్య ఉండేటటువంటి ఈ సంసారం అనేటటువంటి ఈ జీవనము అనేక తాపములతో, దుఃఖములతో, కష్ట నష్టాదులతో కూడుకున్నటువంటిది ఈ సంసారము. ఈ సంసారము అసారము. సంసారంలో సారమనేటటువంటిది ఏదీ లేదు. తాపములతో కష్ట నష్టములతో కూడుకున్నటువంటిది జనన మరణాఖ్య రూపమైనటువంటిది ఈ సంసారము.
వాయుదేవుల వారు తమ భక్తుల అంటే విష్ణు భక్తుల ఆది వ్యాధులను, జనన మరణాఖ్య రూపమైనటువంటి సంసార జనన మరణాది సంసార తాపములను పరిహరించేటటువంటి సమర్థులు, సామర్థ్యము కలిగినటువంటి వారు అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఎప్పుడు మందహాసముతో కూడుకున్నటువంటి ముఖము కలిగినటువంటి వారు అని చెబుతూ, అటువంటి వాయుదేవుల వారిని మనము ఉపాసన చెయ్యాలి, ధ్యానించాలి. మన ఆది వ్యాధులు, మన సంసార తాపములను పోగొట్టుకోవడానికి. జగన్నాథదాసుల వారు చెబుతారు, నమ్మ గురుగళ పాద ఒమ్మె నెనెయలు జన్మ జన్మ కృత పాప పరిహారವಾಗಿ సద్బ్రహ్మ పదದಲ್ಲಿ సుఖిసోరు అని చెబుతున్నారు. అంటే నమ్మ గురువులు, గురుగడు అంటే మన గురువులు, జగద్గురువులైనటువంటి వాయుదేవుల వారు, అర్థాత్ వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారు, వారి యొక్క పాద ఒమ్మె నెనయలు, అటువంటి మధ్వాచార్యుల వారి పాదములను ఒక్కసారి స్మరిస్తే ఆపాదమౌళి పర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. ఈ శ్లోకం చెబుతూ ఉంటాం మనం. మనము ఎవరినైతే గురువుగా భావించి ఉంటామో, స్వీకరించి ఉంటామో అటువంటి గురువు యొక్క రూపాన్ని ఆపాదమౌళి పర్యంతము, పాదము నుండి శిరస్సు వరకు వారి రూపాన్ని మనము త్రికరణ శుద్ధిగా ధ్యానిస్తే తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. మన సాధనలో సాధన చేయడానికి వచ్చేటటువంటి ఆ వచ్చే విఘ్నాలన్నీ నాశమవుతాయి, మన మనోభీష్టము నెరవేరుతుంది. అదే జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు, జగద్గురువులైనటువంటి మన గురువులైనటువంటి ఆచార్యాః శ్రీమదాచార్యాః సంతుమే జన్మ జన్మని బ్రహ్మాంతా గురవ సాక్షాదిష్టం దైవం శ్రియఃపతి ఆచార్యాః శ్రీమదాచార్యాః సంతుమే జన్మ జన్మని. ఆచార్యులు అనంటే మధ్వాచార్యులే జగద్గురువులు. అటువంటి గురువులే మనకు జన్మ జన్మయందు గురువులు కావాలి. అటువంటి మన గురువుల యొక్క పాదమును ఒక్కసారి ఒమ్మె నెనయలు ఒక్కసారి స్మరిస్తే జన్మ జన్మ కృత పాప పరిహార, జన్మ జన్మలలో మనం చేసినటువంటి పాపము పరిహారం అవుతుంది.
పరిహారం అయిన తరువాత ఏమవుతుంది? పరిహారవాగి సద్బ్రహ్మ పదదని సుఖిసోరు. అంటే పాపములు పరిహారమై సాధన పూర్తి అయిన తరువాత బ్రహ్మలోకమునందు ముక్తికి వెళ్ళడానికి ముందుగా ముక్తియోగ్య జీవులందరూ బ్రహ్మలోకంలో ఉండి ఆత్యంతిక ప్రళయమైన తరువాత అప్పుడు బ్రహ్మదేవుల వారి నేతృత్వంలో ముక్తియోగ్య జీవులందరూ వైకుంఠానికి ప్రవేశిస్తారు. విరజానది యందు స్నానమాచరించి లింగదేహ భంగము అయిన తరువాత, లింగదేహము భంగమైన తరువాత వైకుంఠాన్ని ప్రవేశిస్తారు. ఈ పాపములు పరిహారమై అయిన తరువాత ఆ సత్యలోకమునందు బ్రహ్మలోకమునందు ముక్తియోగ్య జీవులు సుఖంగా ఉంటారు. ఇది ఎవరి ఉపాసన వల్ల? వాయుదేవుల వారి ఉపాసన వల్ల, వాయుదేవుల అవతారమైనటువంటి జగద్గురువులైనటువంటి మధ్వాచార్యుల వారి పాదములను త్రికరణ శుద్ధిగా ఒక్కసారి స్మరిస్తే అని జగన్నాథదాసుల వారు వాయుదేవుల వారి యొక్క గొప్పదనాన్ని, మహిమను మనకు వివరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ రాఘవేంద్ర స్వాముల వారు చెబుతూ ఉన్నారు, ఇటువంటి వాయుదేవుల వారిని, అర్థాత్ వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారిని మనము ధ్యానించాలి, స్మరించాలి, ఉపాసన చెయ్యాలి. వారి అనుగ్రహాన్ని పొంది ఆది వ్యాధి సంసార తాపములను పరిహరించుకోవాలి అని వాయుదేవుల వారి గొప్పదనాన్ని చెప్పారు అని చెబుతూ ఇక్కడితో ఈ పంక్తి భాగాన్ని ముగిస్తూ ఇక ప్రణవోపాసకానాం అస్మదాది గురూణాం శ్రీమదానందతీర్థ శ్రీమచ్చరణానాం అనేటటువంటి పంక్తి భాగాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.